ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం పంచాయతీలో ఈరోజు పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు గారి ఆధ్వర్యంలో నేను బడికి పోతాని programme Adamilli Z P H high school విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఆడమిల్లి పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా నేను బడికి పోతా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి పాఠశాలలో ఉన్నటువంటి బాలబాలికలు ఎవరైనా సరే నెవర్ ఎన్రోల్డ్ అంటే ఇప్పటి వరకు అస్సలు చేరకుండా ఉన్నటువంటి బాలబాలికలు ఎవరైనా ఉన్నట్లయితే వారిని అందరినీ కూడా గుర్తించి పాఠశాలలో చేర్పించడం. అదేవిధంగా చదువుతూ ఉన్నటువంటి బాలబాలికలు ఎవరైనా మానేసినట్లయితే వాళ్ళని డ్రాప్ అవుట్ అంటారు. అట్లాంటి డ్రాప్ అవుట్ పిల్లల్ని, నెవర్ ఎన్రోల్డ్ పిల్లల్ని గుర్తించి వారి వయసు తగినటువంటి క్లాసులో చేర్పించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంటే ఈ చదువు వయసు ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా తప్పనిసరిగా పాఠశాలలో చేరి విద్యను అభ్యసించి వారి యొక్క స్థాయిని పెంచుకునే విధంగా కృషి చేయడం ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానివ్వండి, లేకపోతే సచివాలయ ఉద్యోగులు కానివ్వండి, రాజకీయ నాయకులు అందరూ కూడా ఇట్లాంటి బాలబాలికలు నెవర్ ఎన్రోల్డ్ కానివ్వండి, డ్రాప్ అవుట్ కానీ అయినటువంటి బాలబాలికలందరినీ గుర్తించి తప్పనిసరిగా పాఠశాలలో చేర్పించడానికి కృషి చేస్తారని, ప్రభుత్వ ఉద్దేశాన్ని నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరులు శ్రీ కేశవరావు గారిని పిల్లల్ని ఉపాధ్యాయుని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.